నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం గురుగారు. గురుగారు, మార్చి నెల ఒకటో తారీఖు నుంచి thula rasi వాళ్ళకి అసలు ఎలా ఉండబోతుంది గురువుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఈ కన్యారాశి వారికి, thula rasi వారికి ఏ విధంగా ఉంటుంది అని మీరు అడిగారు. thula rasi యొక్క స్థితిని చూస్తే మనము ముఖ్యంగా వీరికి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, అట్లాగే స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు ఈ యొక్క thula rasi కి. thula rasi గ్రహస్థితి చూస్తే పన్నెండులో కేతువు, అట్లాగే వీరికి షష్టంలో రవి శనులు, సప్తమంలో బుధుడు శుక్రుడు రాహు, అష్టమంలో గురువు, అట్లా భాగ్యంలో కుజుడు వక్రగమనంలో ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా thula rasi వారికి ఈ ఆరులో రవి ఉండటం వల్ల దీర్ఘకాల సమస్యలు కానీ ఇక రకరకాల సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఈ రవి పద్నాలుగో తారీఖు మార్చిలోపు తర్వాత ఒక్కులికి వస్తాయి సమస్యలు, పరిష్కారంగా అవుతాయి.
ఓకే.
తర్వాత వీళ్ళకి ఆరో స్థానంలో రాబోయేటువంటి ఈ శని కూడా యోగప్రదంగా ఉన్నాడు. తర్వాత రవి, వీళ్ళకి శుక్రుడు, బుధుడు ఇవందరూ కూడా వీరికి ఆరో స్థానంలో ఉండటం వల్ల కొంత మంచి చెడు మిశ్రమ ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. అంటే అందరికీ యోగప్రదంగా ఉండవు ఆ యొక్క రాశి స్థితి. ఆ రాహు ఆరులో ఉన్నాడు కాబట్టి కొంతవరకు శత్రు పరాజయాన్ని చూస్తారు, తద్వారా కొంతవరకు ఇబ్బంది నుంచి బయటపడతారు. అష్టమంలో గురుడు ఉండటం వల్ల జాప్యం ఉంటుంది పనులల్లో, ముందు వెనకాల అన్నట్టుగా జాప్యం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంది. ఆర్థికంగా కొంత కష్టపడే అవకాశం ఉంటుంది, కష్టపడి తద్వారా పైకి వస్తారు. తర్వాత ఈ ఆర్థికంగా కొంత వెసులుబాట్లు అనేవి కొంత ఇబ్బందికరంగా మారుతాయి, ఆర్థికంగా కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. తర్వాత వీరికి కుజుడు ఈ యొక్క తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు. ఈ తొమ్మిదవ స్థానంలో కుజుడు ఒక్కరే ఉండడం వల్ల కొంతవరకు రావాల్సిన డబ్బు రాకపోవటము, లేదా వీళ్ళకి సమయానికి ఏదైనా పని మొదలు పెడితే అది ఆగిపోవటం, మళ్ళీ మళ్ళీ అలా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. పన్నెండులో కేతు ఉండటం వల్ల ఎక్కువ ధ్యానం చేయటం కానీ, జపం చేసుకోవటంలో కానీ, దైవ కార్యక్రమాల్లో కానీ, సజ్జన సాంగత్యం కానీ, యజ్ఞాది క్రతువుల్లో కానీ బాగా పాల్గొనే అవకాశం ఉంటుంది. పెద్దల మాట వినటం, తద్వారా మంచి చేసుకోవటం ఇటువంటివి బాగుంటాయి. మొత్తం మీద thula rasi వారికి ఈ యొక్క పాల్గొన మాసంలో చూస్తే ఆర్థికంగా కొంత వెసులుబాట్లు ముందుకు వస్తుంటాయి.
కానీ పనులు మాత్రం జాప్యం జరుగుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలు అంటే పెద్దగా ఏముండవు, అంత సమస్య పరిష్కారంగా ఉంటాయి. ఒక్క వృత్తి ఉద్యోగాల్లో కొద్ది ఉద్యోగపరంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
విద్యాపరంగా
ఆ ఉద్యోగాలు చేసేటప్పుడు కానీ, లేదా వృత్తిరీత్యా కొద్దిగా స్తబ్దు వాతావరణం ఉండటం, అనుకున్న రీతిలో వీళ్ళకి డబ్బు సరిగా రాకపోవటం, అంటే అనుకుంటారు ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్ళి ఒక కార్యక్రమానికి అక్కడ డబ్బు సరిగా రాకపోవటం, అటువంటి కొన్ని ఇబ్బందులు పడుతుంటారు. కానీ వీళ్ళని వీళ్ళు తులారాశి వారు ఎవరినైనా ఒకళ్ళని నమ్మటం కానీ వాళ్ళు చేస్తే కనుక ఆ విధంగా కొత్త పరిచయాలు ఏర్పడటం, ఆ పరిచయాల ద్వారా వీళ్ళకి మంచి కలిగే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
తద్వారా ఇంకా కొత్త ఆలోచనలు వచ్చి ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక రాబోయే కాలం కూడా కొంత అనుకూలమైనటువంటి కాలంగా గోచరిస్తుంది ఈ యొక్క తులారాశి వారికి.
కళ్యాణ గడియాలు ఏమైనా ఉన్నాయా గురువుగారు? ఇప్పుడు
తులారాశి వారికి ఈ యొక్క నెల అంతే ఉంటుందమ్మా. నెక్స్ట్ ఆ తర్వాత నెల నుంచి కొంత మెరుగైన ఫలితాలు వస్తాయి. వివాహ సంబంధాలకు సంబంధించి, తర్వాత గృహప్రవేశాలు, గృహారంభాలకి ఏమన్నా ఆలోచనలు పెట్టుకున్నట్టు కానీ అవన్నీ ఒక్కొక్కప్పుడు ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు స్తబ్దుగానే ఉంటుంది వాతావరణం.
ఓకే. సంతానం కలగకుండా ఉంటారు కొంతమంది, ఇంకొంతమంది భార్య భర్తలు కొట్లాటలు బాగా జరుగుతూ ఉంటాయి.
ఈ ఆ సమస్యకు పరిష్కారాలు ఉంటాయి. ఆ సంతానానికి మాత్రం కొద్దిగా వేచి చూసే ధోరణి అవకాశం ఉంది. ఇంకా సంతానం అనేది కొద్దిగా అనుకూలంగా లేవు, ఇంకా సమయం పడుతుంది సంతానం కోసం అయితే తులారాశి వారికి.
ఫ్యామిలీలో గొడవలు అవుతూ ఉంటాయి కదా గురువుగారు.
అవి పరిష్కారం అయితే సమయానికి వాళ్ళు విధానంగా మాట్లాడుకొని పరిష్కారం చేసుకుంటారు.
ఓకే. వీళ్ళ రాశిని బట్టి ఏదైనా గుళ్ళు తిరగడం ఎలాంటిదైనా ఉందా?
ఎక్కువ దత్తక్షేత్ర దర్శనాలు, గురుక్షేత్ర దర్శనాలు, గురువు అనుగ్రహం పొందటం తద్వారా చేయటం వల్ల మంచి కలుగుతుంది.
ఓకే.
నవగ్రహ ధ్యానాలు, నవగ్రహ ధాన్య దానాలు, ఏదైనా ఏదన్నా ఒక గురుక్షేత్ర దర్శనం, గురుపాదుకలు కానీ అట్లాంటివి చేస్తే కనుక మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే గురుగారు. ఏ రోజు చేయమంటారు గురువుగారు?
ప్రతి గురువారం రోజు గురువు దర్శనం చేసుకోవటం, సాయిబాబా, రాఘవేంద్రుడు, దత్తాత్రేయుడు లాంటి గురువు గురువుగా భావం చేసేటువంటి వారు ఎవరైనా స్వామీజీలు కానీ వాళ్ళని గురువుగా భావం చేసేవాళ్ళు ఎవరైనా కూడా చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి.
అదే అదే. ఓకే గురువుగారు, ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలు గురువుగారు. చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురువుగారు మీతో మాట్లాడతారు.